Colostrum it's very good for the immunity. ఎందుకంటే బిలో ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నారు. సో క్రిల్ అండ్ కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే బాడీలో ఇమ్యూనిటీతో పాటు వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా పెంచుతుంది.
మేడం, I support ఇవ్వచ్చు.
I support twelve, వాళ్ళు లెవెన్ ఇయర్స్ కదా మేడం. ఏ ఏ ప్రోడక్ట్ అయినా twelve and above. Below twelve years ఉన్న పిల్లలకి మనం ఏంటంటే వెస్టీజ్ ప్రైమ్ గమ్మీస్ కానీ, క్రిల్ ఆయిల్ కానీ, కొలెస్ట్రాల్ ఇవి.
వెయిట్ లాస్కి వెయిట్ లాస్కి ఇమ్మంటారు కదా, ఎన్ని మంత్స్ తర్వాత వెయిట్ లాస్కి మనం?
డెలివరీ వెయిట్ లాస్. సో మేడం అడిగిన క్వశ్చన్ చెప్తాను. ఆఫ్టర్ డెలివరీ వెయిట్ గెయిన్ అవుతారు, అవునా? సో వెయిట్ లాస్ కి ఎప్పుడు ఇవ్వాలి? సో మదర్ ఫీడింగ్ లో ఉంటారు, అవునా? ఫీడింగ్ కంప్లీట్ అయ్యాక మీరు ఏమైనా ఇవ్వచ్చు.
అంటే ఫీడింగ్ లేకపోతే?
ఫీడింగ్ లేకుండా ఇవ్వాలి మేడం. ఎందుకంటే మదర్ ఫీడ్ ఇచ్చినప్పుడు మదర్ ఏం తీసుకుంటారో బేబీ కూడా తెలుసు. అది బేబీకి పడవచ్చు, పడకపోవచ్చు. మీరు డాక్టర్ కాదు, నేను డాక్టర్ కాదు.
After feeding after feeding complete తర్వాత.
after feeding కంప్లీట్ అయ్యాక మనం వెయిట్ లాస్ కి మీరు ఇవ్వచ్చు.
Okay, thank you madam.
ma'am, ఎన్ని Capsules ఇవ్వచ్చు? ఎన్ని క్యాప్సూల్స్ ఇవ్వచ్చు?
దేనికి madam?
Daily how many capsules?
Regarding which one?
No, this
Weight loss immune minimum two, maximum four according to concern. చిన్నపిల్లలు అంటున్నారు కదా, డైలీ టూ క్యాప్సూల్స్ కానీ వన్ క్యాప్సూల్ కానీ మీరు ఇవ్వచ్చు. చెప్పండి. మన దగ్గర చిన్నపిల్లలకి అయితే ఏం లేవు మేడం, ఓన్లీ క్రిల్, కొలెస్ట్రాల్. చిన్నపిల్లలకి మనం అంతకు మించి మనం ఇవ్వకూడదు.
గమ్మీస్.
ఆ రెండే మేడం. ఎందుకంటే మనకి చిన్నపిల్లలకి డయాబెటీస్ మన దగ్గర ప్రెసెంట్ ప్రోడక్ట్స్ ఏం లేవు. సో వాళ్ళకి ఏదైనా హెల్ప్ఫుల్ ఉంది అంటే క్రిల్, కొలెస్ట్రాల్ మాత్రమే. ఎందుకంటే మన ప్రోడక్ట్స్ అన్ని twelve years and above. Okay, చెప్పండి.
Fifteen years below మా పాప కంటిన్యూగా నోటి పూత వస్తూ ఉంటుంది.
నోటి అల్సర్స్ వస్తున్నాయి.
నోటిలో పూత, ఏమి ఇవ్వచ్చు?
ఏజ్ ఎంత?
Fifteen below.
Fifteen below. Exact age ఎంత?
Twelve years.
Twelve years కి మనము నార్మల్ గా మనము మౌత్ అల్సర్స్ కానీ పెప్టిక్ అల్సర్స్ కి కానీ స్పిరులినా ఇస్తాం. కానీ ట్వెల్వ్ అండ్ బిలో అంటున్నారు కాబట్టి మీరు కొలెస్ట్రాల్ తప్ప ఏమి ఇవ్వరు.
ప్రోకార్డ్ స్టంట్ వేసిన వాళ్ళకి ఇవ్వచ్చా?
ఆమ్లా కూడా ఇవ్వచ్చు.
ప్రోకార్డ్ ప్రోకార్డ్ స్టంట్ వేసిన వాళ్ళకి ఇవ్వచ్చా?
సారీ,
ప్రోకార్డ్ స్టంట్ వేసిన వాళ్ళకి ఇవ్వచ్చా?
స్టంట్ వేసిన వాళ్ళు ఇవ్వచ్చు.
మేడం, ఒకటి స్టంట్ వేస్తే మేడం, హార్ట్లో కానీ రాడ్స్ కానీ మనం ఎలాంటి ఎన్ని ఇయర్స్ తర్వాత వచ్చే అవకాశం ఉందా?
స్టంట్ తీసేస్తాం. స్టంట్ ఉన్న వాళ్ళకి మీరు స్టంట్ రాడ్స్ ఏమున్నా కూడా ఎలాంటి మనం సజెస్ట్ చేయం. బాడీలో అవి లేనప్పుడే ఇస్తాం.
No madam, stunt కానీ బాడీలో రాడ్స్ ఏమైనా ఉంటే మనం ఎలార్జినైన్ ఇవ్వకూడదు. ఒకవేళ అవి తీసేస్తున్నారు, మీకు బాడీలో రాడ్స్ తీసేస్తున్నారని స్టంట్ తీసేస్తున్నారు ఆ తర్వాత మీరు తీసుకోవచ్చు, కానీ బాడీలో అది ఉన్నప్పుడు తీసుకోకూడదు. నో మేడం, అకార్డింగ్ టు నాకు తెలిసినంత మట్టుకైతే ఇవ్వకూడదనే చెప్పారు. నాకైతే నాకు తెలిసినంత మట్టుకు కూడా ఇవ్వ, ఎందుకంటే మనం తీసుకోవడం అయినా కూడా స్టీల్ వాడము, స్టీల్ స్పూన్ కూడా వాడము మనం అసలు, అవునా? బాడీలో మన రియాక్షన్ ఎందుకంటే కొంతమందికి అడ్జస్ట్ అవుతుంది, కొంతమందికి అవ్వదు. సో సడన్ గా బాడీ తీసుకోలేకపోతే అప్పుడు మీరు ఏం చేయలేరు, మేము ఏం చేయలేము. రిస్క్ తీసుకోవడం మీరు ఎందుకు? అవును. సో అందుకు పేస్ మేకర్ వాళ్ళకి కూడా మనం ఇవ్వలేము, ఎలర్జీ నేను ఇవ్వలేము. మీరు కోక్యూటన్ ఇవ్వచ్చు, కోక్యూటన్ ఫ్లాక్స్ మీరు ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, సిఎండి ఇవ్వచ్చు. సిఎండికి మీకు రాడ్స్ ఉన్నా స్టంట్ ఉన్నా కూడా మీరు సిఎండి ఇవ్వచ్చు, కానీ మీరు ఎలర్జీ ఇవ్వలేదు, ఇవ్వచ్చు. ఓకే, సిఎండి ఇవ్వ సిఎండి ఇవ్వచ్చు, కానీ మీరు అలర్జీ నేను సజెస్ట్ చేయకూడదు. లేదు, సిఎండి ఇవ్వచ్చు, సిఎండి సజెస్ట్ చేయొచ్చు, కానీ ఎలర్జీ అనేది స్కిప్ చేయొచ్చు.
చిన్న రిక్వెస్ట్ మేడం.
కొంచెం సైలెంట్ గా ఉండండి.
మేడం, ఏం లేడీస్ యాభై సంవత్సరాలు ఉంటాయి. ఆయనకి పంపింగ్ స్లో ఉంది, హార్ట్ పంపింగ్ స్లో ఉంది ఆయనకి.
ఓకే,
ఆమెకి కనీసం అంటే ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. బయట టాబ్లెట్ తింటా ఉంది, ఆమెకి కంట్రోల్ అవ్వట్లేదు. దానికి సప్లిమెంట్ ఏమి ఇవ్వాలి?
ప్రో హార్ట్ రేంజ్ ఉన్నాయి కదా సార్.
ఒకటి pro heart madam, food patches suggestion చేయొచ్చా?
హార్ట్ రేంజ్ లో మనకి ఫ్లాక్స్ ఉంది, ఎలార్జినైన్ ఉంది, కోక్యూటన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఇవ్వండి. ఫుడ్ ప్యాచెస్ వల్ల వాళ్ళకి ఏం యూజ్ ఉంటుంది దాంట్లో? ప్రో కార్డ్ కూడా మీరు యాడ్ చేసి ఇవ్వచ్చు.
డీటాక్సిఫై అవుతుంది.
So flax, CoQ ten, L arginine, Procard మీరు సజెస్ట్ చేయాలి. ఈ రేంజ్ లో సజెస్ట్ చేయాలి, ఎందుకంటే మనకు హార్ట్ రేంజ్ పెట్టింది హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్.
ఆమెకి పంపింగ్ స్లో ఉంది మేడం, హార్ట్ పంపింగ్.
అదే సార్, మనకి హార్ట్ రేంజ్ ఎందుకు పెట్టాము, దీని ప్రోడక్ట్స్ మనకి హార్ట్ కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మనకి ఈ రేంజ్ ఇవ్వండి అని పెట్టినందుకు హార్ట్ ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఆ పంపింగ్ తగ్గుతుంది అంటే ఆ ఆర్టరీస్ లో కొలెస్ట్రాల్ ఉందని. సో ఆ కొలెస్ట్రాల్ తగ్గడానికి ఆ ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్స్ కూడా కోక్యూటెన్ మీకు కానీ ఫ్లాక్స్ ఆయిల్ కానీ ఎలార్జినైన్ కానీ మీకు దానికి హెల్ప్ అవుతుంది. ఆ మూడు మీరు ఇవ్వచ్చు. సార్ నేను ఇందాక చెప్పాను ఆల్రెడీ, ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు వెస్లిమ్ షేక్ తీసుకోవచ్చా, గ్లూకోసమైన్ తీసుకోవచ్చా అని క్వశ్చన్ ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు బ్లడ్ షుగర్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో కంట్రోల్లో ఉంటే మీరు ఇవ్వచ్చు. వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు ఒక హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారంటే మీరు సజెస్ట్ చేయొచ్చు. కానీ వాళ్ళు అన్హెల్తీగా three hundred four hundred range లో వెళ్తుందంటే మీరు స్కిప్ చేయొచ్చు.
మీరు నార్ మీరు నార్మల్ వాటర్ ఏవైతే తాగుతారో అందులో మీరు తీసుకోవచ్చు. మీకు ఇలాంటి క్వైరీస్ ఉంటే నాకు టెక్స్ట్ చేయండి. నేను సెషన్ పరంగా అడుగుతున్నాను ప్రజెంట్, ఎందుకంటే కాంబినేషన్స్ అందరికీ ఉంటాయి. ఇప్పుడు నీ పెయిన్స్ అంటున్నారు, హై బీపీ అంటున్నారు. మీరు నీ పెయిన్స్ కి మోస్ట్లీ ఏమి ఇస్తారు? Bone related health, bone bone range ఇస్తారు, జాయింట్స్ అండ్ బోన్. దాంతో పాటు మీరు బీపీకి ఏం యాడ్ చేయాలి? నోని కానీ ఎలర్జినైన్ కానీ ఇవి మీరు ఇంక్లూడ్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళకి షుగర్ ఉంది లేదు, సో మీరు దీంతో పాటు నోని ఎలర్జినైన్ ఇవ్వచ్చు. చిన్నపిల్లలు కదా మేడం, ఎలా ఇస్తారు? ట్వెల్వ్ అండ్ అబవ్ మేడం. సో ట్వెల్వ్ అని చాలా మంది క్వశ్చన్స్, ఎవరెవరికి ఇవ్వాలి supplements? Twelve years and above పిల్లలకి మీరు ఇవ్వచ్చు. పీరియడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి మనకి నార్మల్ గా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, అవునా? పీరియడ్స్ మనకి ట్వెల్వ్ ఇయర్స్, మీకు థర్టీన్ ఫోర్టీన్ ఉన్నా కూడా మీరు శతావరి మ్యాక్స్ అనేది మీరు ఇవ్వచ్చు. సార్ మీకు స్కిన్ అలర్జీ రేంజ్ ఒకటి ఉంటుంది, ganoderma, hair nails, vitamin B two three కానీ ఇవన్నీ ఉంటాయి. సో అవి మీరు సజెస్ట్ చేయొచ్చు. సో క్వైరీస్ ఇక్కడికి చాలు, ఎందుకంటే నేను క్వైరీస్ తీసుకుంటే డే కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆల్కహాల్ ఫస్ట్ తగ్గించాలి కదా. తగ్గాలంటే మేడం ఆయనకు అర్థమయ్యేలా మీరు చెప్పాలి, ఆయనకు అర్థమయ్యేలా నేను చెప్పలేను. ఒకవేళ చెప్పాలనుకుంటే చెప్పచ్చేమో కానీ చెప్పే అంత స్కోప్ మీకు ఉంది. నెమ్మదిగానే స్టాప్ చేయమని, ఎందుకంటే అడిక్షన్ ఎప్పుడైతే మనకి ఆల్కహాల్ ఉంటుందో ఒకటేసారి తగ్గించినా కూడా మనకి అది సైడ్ ఎఫెక్ట్ ఇస్తుంది, నరాల బలహీనత వచ్చేస్తుంది. సో నెమ్మది నెమ్మదిగా తగ్గించమన్నారు. ఆయనకైనా మీరు చెప్పాల్సింది అదే. మేడం నేను బాగా కాదు మేడం, ఇంత ఆల్కహాల్ ఎందుకు తీసుకోవాలి అని చెప్పడానికి. వన్ గ్లాస్ వన్ గ్లాస్ లో మీరు వెస్టేజ్ ఒక గ్లాస్ లో తీసుకోండి madam. Okay, will end the session. Thank you so much. చేయలేదు కానీ మనం ఏం ఏంటంటే ఒకరికి హెల్త్ ఇవ్వచ్చు, వాళ్ళ హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి మనం హెల్త్ అనేది వాళ్ళ గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. సో మీరు డాక్టర్లు అని చెప్పి వాళ్ళు చచ్చిపోయే స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రం ఏమి ఇవ్వకండి. ప్రెగ్నెంట్ రీసెంట్ గా నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఏంటంటే మా ఫీమేల్ ఎవరైతే ఉన్నారో ప్రెగ్నెంట్ వెస్లిమ్ క్యాప్సూల్స్ ఇచ్చారు తెలుసా? మీకు నాలెడ్జ్ లేదు, మీకు అది ఎలా సజెస్ట్ చేయాలో తెలియదు అంటే అప్లయన్స్ అడగండి. వాళ్ళకి లేదు అంటే మీరు అప్పుడు మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. ఓకే, సో మీ సొంత నాలెడ్జ్ అనేది అక్కడ వాడకండి. మీకు తెలిసినంత వరకు మీరు ఏదైతే నేర్చుకున్నారో మీరు అక్కడ చెప్పచ్చు. కానీ ఆ కండిషన్ ఏదైతే ఉందో మనకు తెలియని కండిషన్స్ చాలా ఉంటాయి, కొత్త కొత్త కండిషన్స్ అనేవి వస్తాయి. అవి మీకు అర్థం కాకపోతే మీరు మీ అప్లయన్స్ కానీ మీ పైన పొజిషన్ లో ఉన్న వాళ్ళని కానీ అడగండి. కానీ మీ సొంత డెసిషన్స్ అనేవి తీసుకోకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని కండిషన్స్ అనేవి చాలా క్రిటికల్ గా ఉంటాయి. అందులో మనం తెలియకుండా ఇచ్చినా కూడా అది ఈ కం చిన్న కండిషన్ నుంచి పెద్దగా అవుతుంది. మీరు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కి ఇవ్వకూడదు అన్న ఫస్ట్ ఒక అతను వస్తారు, వెయిట్ లాస్ అవ్వాలి మాకు ఇది, కానీ వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం మీకు చెప్పరు, అవునా? సో మీరు ఫస్ట్ క్వైరీ తీసుకోవాలి, కిడ్నీ ప్రాబ్లం ఏమైనా ఉందా, ఇదేమైనా మీకు ఉన్నాయా, ఉంటే ఇవి వాడకూడదు అని మీకు తెలుసు. సో మీకు తెలియకుండా వాళ్ళు చెప్పిన దాన్ని తీసుకోవడం కన్నా మీరు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయాలి. మాట్లాడితేనే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ అవుతుంది. మీరు మాట్లాడాలి, కమ్యూనికేషన్ is the key, అవునా? కమ్యూనికేషన్ ఎప్పుడైతే పెరుగుతుందో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చి దానికి ఏమి ఇవ్వాలో మీకు అర్థమవుతుంది. మీకు ఇప్పుడు ఇన్ని ప్రోడక్ట్స్ చెప్పాను, ఇన్ని ప్రోడక్ట్స్ మీరు వాడాలని లేదు, అవునా? కానీ మీ బాడీలో ఏమైతే తక్కువ ఉందో మీకు ఒక ఐడియా ఉంటుంది. మాకు ఇది తక్కువ ఉంది, మాకు బి ట్వెల్వ్ తక్కువ ఉంది, విటమిన్ డి తక్కువ ఉంది, మాకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది. సో మీ ప్రాబ్లం ఏదో మీరు రెక్టిఫై చేసుకొని దానికి తగ్గట్టు తీసుకోవాలి. ఇన్ని ప్రోడక్ట్స్ చెప్పాలని ఇన్ని ప్రోడక్ట్స్ తీసుకోవాలని లేదు కదా, మీకున్న కన్సర్న్స్ ప్రకారం దాన్ని బట్టి మీరు తీసుకోగలగాలి. ఇప్పుడు మీరు ఎవరికైనా చెప్పాలన్నా కూడా కొంతమంది ఫోర్ ఫైవ్ కండిషన్స్ తో వస్తారు. ఆ ఫోర్ ఫైవ్ కండిషన్స్ లో మనకి ఫోర్ రేంజెస్ ఉంటాయి, అందులో ఇంపార్టెంట్ వి మనం తీసి ఇవ్వచ్చు. సో దాన్ని కస్టమైజ్ చేసి మనము ఇవ్వచ్చు. Okay, thank you so much.
ఇంకొకటి మేడం ఆల్రెడీ చెప్పుంటారు, ఆ, నీళ్ళు ఎక్కువ తాగాలండి, నీళ్ళు ఎక్కువ తాగాలి. రెండోది థైరాయిడ్ ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్కి ఇవ్వకూడదు. ఫస్ట్ థైరాయిడ్ కంట్రోల్ అయిన తర్వాత వెయిట్ లాస్ ఇవ్వాలి, లేకుంటే వాళ్ళ బాడీ డిస్టర్బ్ అవుతుంది, రిజల్ట్ రాదు. ఓకే, సో ఇప్పుడు మన మధ్యన ఒక ఆల్రెడీ ప్రోడక్ట్ వాడిన వాళ్ళు, మీరు సొంతంగా వాడి రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఒక ఆరు మంది ఎవరైనా వచ్చి మీరు వాడింది బిఫోర్ ఏముండే దాని యొక్క టెస్టిమోనియల్ చెప్పండి, షార్ట్ అండ్ స్వీట్ గా. No upline name, no good morning. ఓకేనండి, రండి ఎవరైనా.
నేను షుగర్ ప్రాబ్లం ఉంది. షుగర్ ప్రాబ్లం నోని, గ్లూకా హెల్త్, మెయిన్ ఫ్లాక్స్ ఆయిల్ వాడుతున్నాను. అవి వాడుతున్నప్పుడు చాలా యాక్టివ్గా ఉంటున్నాను, చాలా బాగా పనిచేస్తున్నాయి. దాంతోపాటు స్టేవియా, మేడం చెప్పినట్టు ఆ, చాయ్లో పంచదార బదులు స్టేవియా వాడుతున్నాను, చాలా బాగుంది. ఒకటి ముఖ్యంగా హెయిర్ లాస్ అంటే ఎంటికలు ఊడుతుండేవి, అవి దానికి hair skin and nail capsule, spirulina రెండు కలిపి తీసుకుంటున్నాను. వన్ మంత్ లో ఒక్క వెంట్రుక కూడా ఊడట్లేదు, చాలా బాగా పనిచేస్తున్నాయి. ఆయుర్వేదిక్ అంటే నాకు ఏం చేస్తుంది, ఎంత రబ్ చేసినా కూడా ఒక్క ఎంటిక రావట్లేదు, చాలా బాగా పనిచేస్తుంది. Thank you back.
Good morning అండి, నా పేరు రమేష్. నేను యాజ్ ఎ క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. సో నేను అసలు ఇక్కడ బిజినెస్కి వచ్చింది వెయిట్ లాస్ కోసం. సో ఇక్కడ వెస్టిమ్ టీ, వెస్టిమ్ క్యాప్సల్ అండ్ నోని, అలోవెరా అండ్ వెస్టిమ్ షేక్ ఇవి వాడటం వల్ల ఏంటంటే బాడీ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. దీంతో పాటు ఏంటంటే ఆకలి అనేది తక్కువ వేయడం వల్ల ఒక టైం మనము డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ స్కిప్ చేస్తున్నాను వెస్టిమ్ షేక్ ద్వారా. అది నేను వామ్ వాటర్లో తీసుకుంటున్నాను. టూ స్కూప్స్ ఆఫ్ వెస్టిమ్ షేక్ని మ్యాంగో షేక్ ఇది టూ స్కూప్ వాటర్ వామ్ వాటర్లో వేసుకొని తీసుకున్నాను. దీనివల్ల మనకు మేడం చెప్పినట్టు ఏదైనా యాపిల్ కానీ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకంటే నైట్ షిఫ్ట్ కాబట్టి. ఇన్ కేస్ ఆఫ్ నేను నైట్ షిఫ్ట్లో ఏం చేస్తున్నా అంటే వెస్టిమ్ టీనే వెనక తీసుకెళ్తున్నాను. మా ఆఫీస్లలో హాట్ వాటర్ ఉంటుంది, సో అక్కడ వెస్టిమ్ టీ తాగేస్తున్నాను. Thank you.
Good morning leaders, నా పేరు వచ్చేసి సునీత. నేను ఇక్కడ ఆర్సీపురం నుంచి వచ్చాను. నేను బొటిక్ రన్ చేస్తాను అనమాట. నాకు ఎక్కువ స్టాండింగ్ వర్క్ ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ నుంచి వెరికోస్ ప్రాబ్లంతో నేను చాలా సఫర్ అయ్యాను. ఆ, చాలా హాస్పిటల్స్ తిరిగాను, నాకు ఎక్కడ క్యూర్ అవ్వలేదు అనమాట. హోమియోపతికి కూడా వెళ్ళాను, అక్కడ కూడా నాకు క్యూర్ అవ్వలేదు. ప్లస్ ఇంకా టెన్ కేజెస్ వెయిట్ గెయిన్ కూడా వచ్చింది. తర్వాత మా అప్లయన్స్ వచ్చి సజెస్ట్ చేశారు. సజెస్ట్ చేస్తే నేను ఈ మా వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడడం జరిగింది. వెరికోస్కి వాడితే ఫోర్ మంత్స్లోనే నాకు మంచి గుడ్ రిజల్ట్ వచ్చింది. అప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ కూడా స్టాండింగ్ ఉండలేకపోతుండే. ఇప్పుడు టూ త్రీ అవర్స్ అయినా కంటిన్యూ స్టాండింగ్ ఉంటూ ఉంటున్నాను. సప్లిమెంట్స్ వచ్చేసి before food noni, after food flax oil, Respo Care, krill oil, morning వచ్చేసి L R G nine. Thank you, wish you.
నా పేరు లలిత, నేను హీరో ఉంటాను. నాకు థైరాయిడ్ స్టార్ట్ అయి ఉండే. చెక్ చేయించుకుంటే జీరో పాయింట్ ఫైవ్ స్టార్ట్ అయింది. నేను నెక్స్ట్ డేనే వెళ్ళి మన సప్లిమెంట్ వాడిన తర్వాత టూ మంత్స్ తర్వాత మళ్ళీ చెక్ చేయించుకున్నాను, జీరోకి వచ్చేసింది, మొత్తం తగ్గిపోయింది. ఈ మధ్య యూరిన్ బ్లాడర్లో ఇన్ఫెక్షన్ వస్తే ఆ, మన సప్లిమెంట్ వాడిన తర్వాత మళ్ళీ క్యూర్ అయిపోయింది సార్. యూరిన్ ఇన్ఫెక్షన్ చాలా ఉండేది, దానివల్ల ఇప్పుడు క్యూర్ అయిపోయింది. Thank you.
Good
మార్నింగ్. నా పేరు వచ్చేసి రజిత. నేను వెయిట్ లాస్ కోసం వాడిన. ఈ బిజినెస్ లోకి రావడానికి కూడా నా గుడ్ రిజల్టే. నేను ఇంతకుముందు నైన్టీ త్రీ కేజెస్ ఉండేది, ఇప్పుడు నైన్ సిక్స్టీ త్రీ కేజెస్ వచ్చిన. నా ఫ్యాట్ లాస్ అండ్ బో బోన్ వెయిట్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది. ఆ, మనకు వెయిట్ అనేది డిఫరెంట్, ఫ్యాట్ అనేది డిఫరెంట్. సో ఆ వెయిట్ అనేది అయితే తగ్గింది, ఇంకా కొంచెం ఫ్యాట్ అనేది అయితే ఉంది. నైన్టీ త్రీ కేజెస్ నుంచి సిక్స్టీ త్రీ కేజెస్ కి రావడానికి నేను వాడిన సప్లిమెంట్స్ ఏంటంటే విశ్లం shake and Vishlam capsules, flax oil, amla, aloe vera. Amla aloe vera weight loss ఎందుకు తీసుకోవాలి అని అంటే మనకి ఆ, ఇక్కడ ఉంటుంది కదా పొట్ట కింద భాగంలో, ఆ భాగంలో తగ్గడానికి ఆమ్లా అలోవెరా కూడా యూజ్ అవుతుంది. So flax oil, shake, food patches కూడా మెయిన్ థింగ్. సో అది కూడా వాడిన. సో మనకు వెయిట్ లాస్ లో ఏదైతే ప్రాసెస్ ఉందో ఖచ్చితంగా అవన్నీ వాడినా కాబట్టి మంచి రిజల్ట్ తీసుకున్నా. అందరూ వాడచ్చు. Thank you, wish.
Yes, good morning. ఒక్కసారి మేడంకి give the big round of applause. చాలా బాగా అర్థమైంది. ఆ, తాళం చేతులు పెడితే మళ్ళా నార్మల్ స్టేజ్కి వస్తారు, అలాంటి ఫిట్స్ కాదు నాది, ఓకేనా? ఫస్ట్ నాకు వచ్చినది ఏంటిదంటే హార్ట్ బీట్ తగ్గిపోతుంది ఫిట్స్ వచ్చినప్పుడు. అసలు చాలా ఘోరంగా, అంటే ఎవరేం మాట్లాడినా ఎవరేం అరిచేది అంతా వినిపిస్తుంది, కానీ చేతులు కాళ్ళ అనేది ఆడవు. అలాంటిది ఎవరు అంటే మౌత్ అనేది క్లోజ్ అయిపోతుంది. మౌత్ ఓపెన్ చేస్తేనే నా హార్ట్ నార్మల్ నార్మల్ గా మళ్ళీ కొట్టుకుంటది అనమాట. అలాంటి ప్రాబ్లం. ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకోమని కూడా డాక్టర్ చెప్పిండు. ఎక్కువ ప్రాబ్లం ఉంది, సివియర్ గా టెన్షన్ పెట్టవద్దు, జ్వరం వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పిండు. కానీ ఇక్కడ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన great leader Akhila madam, Ganesh sir, so మాకు పరిచయం అయ్యారు అన్నోన్ పర్సన్. నిజంగా చాలా thanks చెప్పుకుంటున్నాం మీ అందరి మధ్యలో. ఎందుకంటే నేను హెల్త్ సప్లిమెంట్స్ వాడి నేను బ్రతికి ఉన్నా అంటే సప్లిమెంట్సే. ఇక్కడ నా వీడియో చూస్తే అసలు నిజంగా మేడం బ్రతుకుందా అనుకుంటారు మీరు. ఆ వీడియో కూడా ఉంది. ఇంత తొందరగా గ్రోత్ రావడానికి నాకు కేవలం నా హెల్తే. చాలా మంది యూజ్ చేసిన డిసీజ్ పేరు చెప్పడానికి ఇంకొకటి ఏంటంటే నామూషిగా ఫీల్ అవుతారు. ఎందుకు చెప్పండి? ఈ రోజు నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ లో వన్ లాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటున్నా అంటే కేవలం నా నా ఫిట్సే. ఫిట్స్ వచ్చింది ఫిట్స్ వచ్చిందని ఎందుకు చెప్తా అంటే నాలాంటి జబ్బు ఎవరికైనా ఉంటే వాళ్ళు యూజ్ చేస్తారని నేను ప్రతి మీటింగ్ లో చెప్తుంటా. ఇంకొకటి ఏంటంటే బై వన్ గెట్ వన్ లాగా నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా ఉండే.
యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా ఉండే, అది కూడా ఇది దీనికి వాడితే అది కూడా తగ్గిపోయింది. చూడండి ఎంత బాగుంది హెల్త్ సప్లిమెంట్స్. ఇక్కడ ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఎక్సలెంట్ ప్రోడక్ట్. నేను ఏమేమి వాడినా నేను చెప్తా, వినడానికి రెడీ ఉన్నారా? సో నేను వాడింది అయితే క్రిల్ ఆయిల్ అండి, గ్యానోడెర్మా అండ్ క్యూటెన్, మెటామైండ్ అని వచ్చేది అప్పుడు, ఇప్పుడు రావట్లేదు. ఆ ప్లేస్ లో బీ ట్వెల్వ్ స్ప్రే ఇవ్వండి, ఫుడ్ ప్యాచెస్. ఇంకొకటి ఏంటంటే జబ్బును బట్టి డబ్బులు అవుతాయని ముందుగానే చెప్పండి వాళ్ళకి. మనం ఏం చేస్తామంటే, అమ్మ ఇన్ని సప్లిమెంట్స్ చెప్తే ఇంత పెద్ద లిస్ట్ అవుతుంది, చెప్తే తీసుకుంటాడో తీసుకు తీసుకోడో అంటే ఆల్రెడీ వాళ్ళు లక్షలలో ఖర్చు పెట్టుకొని ఉంటారు హాస్పిటల్. నేనే ఎగ్జాంపుల్, ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకుంటే మినిమం ట్వెల్వ్ థౌసండ్ దాకా వస్తుంది. ట్వెల్వ్ థౌసండ్ లో సప్లిమెంట్సే వస్తాయి కదా. ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ పర్సెంట్ అయినా నేను నేను ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ పర్సెంట్ అయినా అని అఖిల మేడం మంచి పోస్ట్ వేసి నాకు వావ్ సూపర్ ఎక్సలెంట్ అని పోస్ట్ వేసి కంగ్రాచులేషన్స్ అని చెప్పింది. కానీ నాదన్న ఉన్నది ఫోకస్ ఏంటంటే నా హెల్త్ బాగా అవ్వాలని. చాలా మంది భయపడతారు వెయిట్ లాస్ కిట్ చెప్పడానికి. అమ్మ ఆరు వేలు అవుతుంది, ఎందుకులే వెస్లిమ్ షేక్ ఒకటే ఇద్దాం, ఎందుకులే వెస్లిమ్ క్యాప్సూల్ ఒకటే ఇద్దాం. వాళ్ళు ఏం చేస్తారు, హీట్ అవుతుంది బాగా, నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, వామ్మో ఇది వద్దు, ఇదేదో కథ ఉందని చెప్పి వాళ్ళు డ్రాప్ అవుతారు. అవన్నీ అవసరమా? ఇక్కడ మేడం ఏమేమి చెప్పారు? వెస్లిమ్ షేక్, వెస్లిమ్ టీ కంపల్సరీ ఇవ్వాలి. మళ్ళీ టీ ఇచ్చిన తర్వాత టీ పసాలు తాగు బయట టీ అని చెప్పి చెప్పింది మేడం. కానీ టీ తాగొద్దని మనం ముందే మెన్షన్ చేద్దాం. చేస్తే వాళ్ళు ఐదారు సార్లు తాగటం కనీసం ఒక్కసారి కన్నా వస్తారు, అవునా కదా? ఫస్ట్ ఇవి చెప్పడం నేర్చుకుంటే ఖచ్చితంగా అవతల పర్సన్ తో మనం క్లారిటీగా మాట్లాడితే అవతల పర్సన్ లో వేరేలాగా. మేడం ఏం చెప్పారంటే షుగర్ ఉందా, బీపీ ఉందా, థైరాయిడ్ ఉందా అని ఇవన్నీ మాట్లాడితే వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు కూడా అవును నాకు షుగర్ ఉంది నేను మర్చిపోయినా చెప్పడం అని చెప్పి చెప్తారు. అప్పుడు మనం కొలాజన్ గ్లూకోజమైన్ ఇచ్చినప్పుడు ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు జాయింట్ పెయిన్స్, అవునా కాదా? సో ఇలాంటి మనము ఇలాంటి సెషన్ పెట్టేది మన గ్రేట్ అప్లయన్స్, ఇక్కడ మన great leader, top leader Pavan sir and Saleem sir and మన మేడం హరిణి మేడం వచ్చారు. వాళ్ళందరూ హెల్త్ సెషన్ పెట్టడం వలన మన కోసం ఎక్కడికో సిటీలో వెళ్ళి కొత్తపేట సెషన్ లో వింటుండే మేమైతే. నాకు బండి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మీటింగ్ హెల్త్ సెషన్ ఉందంటే అఖిల మేడం వెంబడి యాక్సిడెంట్ అయినా కానీ నేను ఆ సెషన్ విన్నా విన్నా కాబట్టి నాలెడ్జ్ తీసుకున్నా కాబట్టి ఈ రోజు ఇంత వన్ అండ్ హాఫ్ ఇయర్ లో వన్ లాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకోవడం అన్నది అంత ఈజీయా కాదు కదా. నాలెడ్జ్ సెషన్లు వింటేనే మనకి మైండ్ అనేది మనకి ఏందనేది తెలుసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్క సెషన్ అటెండ్ అవ్వండి, ఇన్ టైంలో అటెండ్ అవ్వాలి ఖచ్చితంగా.
ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన ఆ, నిజంగా great uplines Anjaneyulu sir, Sandhya madam వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటా. అఖిల మేడంకి అయితే మరీ మరీ thank you చెప్తున్నా, ఎందుకంటే ఈరోజు నేను హ్యాపీగా జీవిస్తున్నా. ఇంకా చాలా మందికి ఆ సప్లిమెంట్స్ అవే foot patches, Ganoderma, krill, Q ten, rice bran oil, Metamin place లో బీ ట్వెల్వ్ స్ప్రే ఇవ్వండి. ఫిట్స్ అనేది తగ్గిపోతది. వాడుతున్న టైంలో కూడా వస్తుంటది, ఇది కూడా చెప్పండి. వస్తుంది కదా అని ఆపొద్దని చెప్పండి, కంటిన్యూ చేయమని చెప్పండి. త్రీ మంత్స్ వాడమని చెప్పారు కానీ మేడం నేను సిక్స్ మంత్స్ వాడినా ఖచ్చితంగా ఆ క్లోజ్ సార్ టైం అయిపోయింది అంటున్నారు. Thank you sir, thank you so much. Wish you well.